హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారనుకుంటున్నాను. మరి ఈ వీడియోలో నేను మరి ఇప్పుడు present Silchar Coimbatore super fast train కి వెళ్తున్నానండి. కోయంబత్తూర్ ట్రావెల్ చేస్తున్నాను. మరి సౌత్ తమిళనాడుని ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి నేను కోయంబత్తూర్ని చూస్ చేసుకున్నాను. ప్రజెంట్ Visakhapatnam స్టేషన్ లో ఉన్నాను అనమాట. మరి ఈ యొక్క ట్రైన్ ఎక్స్పీరియన్సెస్ నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. మరి మీరు ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి, నాకు ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది మరి main entrance of Visakhapatnam railway station. ఇదంతా కూడా స్టార్టింగ్ చాలా వరకు మోడిఫికేషన్ చేశారు. ఇక్కడ ఇలా ట్రైన్ అది పెట్టి ఎంట్రన్స్ అది కూడా చాలా బాగా చేశారు అనమాట. చాలా మోడిఫికేషన్ చేశారు. ఇదంతా కూడా స్టార్టింగ్ లో ఈ విధంగా చిన్న పార్క్ లా డెవలప్ చేశారనమాట. మన పక్కనే ఆటో స్టాండ్ ఉంటుంది, రైల్వే స్టేషన్ లో ఆటో స్టాండ్ కూడా ఉంటుంది ఇక్కడే. సో ఈ విధంగా ఉంటుంది ఎంట్రన్స్ Visakhapatnam రైల్వే స్టేషన్. ఈ విధంగా ఎంట్రన్స్ లో మనకి ఏంటంటే ట్రైన్ బొమ్మ ఉంటదండి ఇలా. తర్వాత మొత్తం ఇదంతా కూడా Visakhapatnam ఎంట్రన్స్ స్టేషన్ ఎంట్రన్స్. ఇది స్టార్టింగ్ లో పార్క్ చూడండి, బాగా చేశారు పార్క్ అంతా కూడా. మన ఇండియన్ ఫ్లాగ్ ఎగురుతూ ఉంటది అనమాట. చూడండి జెట్స్ వెళ్తున్నాయి, జెట్స్. ఓ సూపర్, చూసారా? సో చాలా బాగా చేశారు. స్టేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎంట్రన్స్ లో ఇదంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగా మంచి ఎలివేషన్ ఇచ్చారన్నమాట ఫ్రంట్. మరి ఎంట్రన్స్ లోని ఈ విధంగా టూరిజం వాళ్ళు, టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక కౌంటర్ కూడా పెట్టారండి స్టార్టింగ్ లో. ఇలా ఫస్ట్ ప్లాట్ఫామ్ పక్కనే ఉంటుంది అనమాట. అరకు వ్యాలీ గురించి వాటి గురించి కూడా ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. మనం టూరిజం Visakhapatnam టూరిజం ఎక్స్ప్లోర్ చేయాలంటే ఈ కౌంటర్ దగ్గరకు వస్తే వీళ్ళు హెల్ప్ చేస్తారు మనకి. మరి ప్రజెంట్ ఈ Silchar Coimbatore super fast express late ఉందండి. ఆ కొన్ని కారణాల వల్ల లేట్ గా వస్తుందంట. అందుకని రెస్ట్ రూమ్ కి వచ్చాను. ఈ రెస్ట్ రూమ్ లో చూడండి మనకి ఈ విధంగా ట్రైన్ స్టేటస్ ఉంటుంది. తర్వాత ఇక్కడ రైట్ సైడ్ చూస్తే మరి IndianRailways కూడా చాలా డెవలప్ అయింది. చూడండి, బేబీ ఫీడింగ్ సెంటర్స్ కూడా ఎన్క్లోజ్డ్ రూమ్స్ ఇచ్చారనమాట. ఈ లోపలికి వెళ్ళి చిన్న చిన్న బేబీస్ ఎవరైనా తల్లులు ఉంటే వాళ్ళు పాలు ఇచ్చుకోవచ్చు తీసుకెళ్ళి లోపలికి. ఈ విధంగా ఉన్నాయన్నమాట రెస్ట్ రూమ్స్, బాగున్నాయండి ఫ్రెండ్స్. మరి త్రీ టెన్ కి రావాల్సిన ట్రైన్ ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఇచ్చాడనమాట అనౌన్స్మెంట్ ఏంటంటే ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ లోకి వస్తుంది వెళ్ళండి అని చెప్పి. చాలా లేట్ అయిపోయాం. చూద్దాం అక్కడికి ఎప్పుడు వెళ్తుందో ట్రైన్ మరి, ఎందుకంటే త్రీ టెన్కి రావాలి ఆల్మోస్ట్. మరి ఇప్పుడు almost three hours journey delay అవుతుంది. మరి రేపు మార్నింగ్, రేపు ఈవినింగ్ తీసుకెళ్తాడా ఏంటో చూడాలి.
ఈ సిల్చార్ కోయంబత్తూర్ ఎక్స్ప్రెస్ ఆ, మరి అస్సాం నుంచి వస్తుందండి. కొంతమంది టికెట్స్ బుక్ అంటే కన్ఫర్మ్ అవ్వలేదు, అందుకని వాళ్ళు కింద పడుకుని పోయారు అనమాట. అలాగా ఫ్యామిలీస్ తో వచ్చారు వాళ్ళు. అది కొద్దిగా ఇబ్బంది పడ్డాను ట్రైన్ లో. తర్వాత హైవేలో చూస్తే మధ్య మధ్యలో మనకి ట్రైన్ లో హైవేలు కనిపిస్తుంటాయి ట్రైన్ లో వెళ్తున్నప్పుడు. తర్వాత ఇంకోటి ఏంటంటే మ్, తమిళనాడు చాలా ఇండస్ట్రియల్ పరంగా చాలా డెవలప్ అయిందని మనకు తెలుస్తుందండి ఇది చూసినప్పుడు. ఆ ఎందుకంటే మనకి ఎక్కడ చూసినా ఇండస్ట్రీస్ కనిపిస్తాయి ఈ ట్రాక్ లో వెళ్తున్నప్పుడు ట్రైన్ లో నుంచి. తర్వాత మనకి ఎక్కువ వాటర్ కనిపిస్తుందండి. వాటర్ కూడా చాలా ఎక్కువగా ఈ రీజియన్ లో వాటర్ ఎక్కువ ఉంది. నేను చూసినంత వరకు అయితే వాటర్ బాగానే ఉందండి, బాగానే కనిపిస్తుంది. తర్వాత మనకి ఎక్కువ ఫ్రీక్వెంట్ గా కనిపిస్తున్నవి ఏంటంటే మరి ఈ విధంగా కెనాల్స్ కనిపిస్తుంటాయి ఎక్కువగా. తర్వాత ట్రైన్ చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది కదా ట్రైన్. తర్వాత మరి కొబ్బరి తోటలు ఎక్కువ కనిపిస్తాయండి ఈ రీజియన్ లో. కొబ్బరి తోటలు చాలా ఎక్కువ ఉన్నాయి. తర్వాత కసావా అంటే లైక్ పండ్ల దుంపలు అవి కూడా ఎక్కువ పండిస్తూ ఉన్నారు ఈ రీజియన్ లోని. కానీ కోకోనట్ కల్టివేషన్ మాత్రం చాలా ఎక్కువ ఉందండి ఈ బెల్ట్ లో. అంటే ఈ ట్రాక్ మీద మనం వెళ్తున్నారు ఆ, చాలా ఎక్కువ కనిపిస్తది. ట్రైన్స్ టూ సైడ్స్ కూడా మనకి ఎక్కువగా కోకోనట్ ప్లాంటేషన్ కనిపిస్తది. తర్వాత కార్న్ కూడా ఎక్కువ పండిస్తున్నారు అనమాట ఈ దారిలో. ఈ రీజియన్ లో కార్న్ కూడా ఎక్కువ కన్- పండిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి మనం కోయంబత్తూర్ స్టేషన్ కి వస్తాం అనమాట. త్రీ థర్టీ అయింది టైము, త్రీ ఫార్టీ ఫైవ్ ఆ టైం అయింది. ఓ త్రీ ఫిఫ్టీ అయిపోయింది టైము. త్రీ ఫిఫ్టీకి దింపాడు. లెవెన్కి రావాలి యాక్చువల్ లెక్కలో మనం లెవెన్కి రావాల్సింది, మరి త్రీ ఫిఫ్టీకి దింపాడు. ఇక్కడ బయటకు వెళ్ళి ఎంక్వైరీ చేద్దాం టూరిజం గురించి, వాటి గురించి. దాన్ని బట్టి నేను డెసిషన్ తీసుకుంటాను ఎలా ట్రావెల్ చేయాలన్నది. మరి కోయంబత్తూర్ స్టేషన్ పెద్ద స్టేషన్ ఏం కాదండి, కాకపోతే ఏంటంటే బాగుంది, నీట్గా ఉంది స్టేషన్ అయితే, నీట్గానే ఉంది. పెద్ద స్టేషన్ ఏం కాదు కానీ బాగుంది. ప్లాట్ఫామ్ నుంచి ఇలా స్టెప్స్ దిగాలి కిందకి, దిగి అండర్ గ్రౌండ్ వే అన్నమాట. ఇలాగా ప్లాట్ఫామ్ నెంబర్ వన్ టూ ఇలా ఉన్నాయి. ఇలా తీసుకొని అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తే మనకి వెహికల్స్ అవి బయట దొరుకుతాయి. ఇలా అండర్ గ్రౌండ్ వే ఉంది. ఆ వే నుంచి వచ్చిన తర్వాత ఇలా పైకి వెళ్తే మనకి ప్లాట్ఫామ్స్ వస్తాయి అన్నమాట. ఇలాగ అన్ని కూడా అలాగే ఉన్నాయి ఇక్కడ ప్లాట్ఫామ్స్ అన్నిటికీ ఇదే వే. సో ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ ప్లాట్ఫామ్స్ కి వెళ్ళడానికి అండర్ గ్రౌండ్ నుంచి ఈ విధంగా వే ఉంది, బాగుంది.
కోయంబత్తూర్ స్టేషన్ అయితే బాగుందండి, నీట్గా ఉంది, బాగానే మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా ఉంది. చూద్దాం, బయటికి వెళ్ళి టూరిజం గురించి కనుక్కుంటాను. ఇక్కడ తమిళనాడు టూరిజం వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా ఆఫీస్ ఉంటుందని చూశాను, కనుక్కొని ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాం. టూరిజం గురించి అడిగానండి, బయటికి వెళ్ళి అడిగితే వాళ్ళకి తెలియదు అన్నారు. కానీ బయట ఒక అతను తెలుగా తమిళ అని అడిగాడు. తెలుగు అని చెప్పాను. చెప్తే తెలుగులోనే సమాధానం చెప్పాడు. కొద్ది ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళండి, మీరు వచ్చిన దారిలో వెనక్కి వెళ్ళి కొద్దిగా ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది, అక్కడ అడగండి అని చెప్పాడు. సో అక్కడికి వెళ్ళి అడుగుతాను. ఈ విధంగా ఉంది మొత్తం స్టేషన్ అంతా కూడా. బయట ఈ విధంగా ఉంటుందండి కోయంబత్తూర్ స్టేషన్. టూరిజం ఆఫీస్ అయితే మరి క్లోజ్ చేసి ఉంది. టూరిజం ఆఫీస్ మొత్తం క్లోజ్ చేసి ఉంది. సో చూద్దాం వేరే ఆప్షన్స్ ఏమున్నాయో. మరి కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ బయట నుంచి ఈ విధంగా ఉంటుందండి. ఇదంతా కూడా బయట నుంచి చూస్తే మనకి కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ ఈ విధంగా కనిపిస్తుంది మొత్తం. నెక్స్ట్ మరి నేను ఇప్పుడు పీజీ వెతికే వేటలో ఉన్నాను అనమాట. పీజీ వెతుకుతున్నాను, ఎందుకంటే మరి స్టే చేయాలి కదా ఇక్కడ. ఫ్రెండ్స్, మరి నేను రూమ్స్ కోసము వెతికాను, చాలా ఇబ్బంది పడుతున్నాను. అయితే ఏంటంటే వాళ్ళు వన్ మంత్కి ఇవ్వనంటున్నారు అనమాట. చాలా వరకు పీజీస్ అవి వన్ మంత్కి ఇవ్వనంటున్నారు. అందుకని చెప్పి నేను చాలా ట్రై చేస్తే ఒక దగ్గర దొరికింది. వాడేమో ఎయిట్ ఓ క్లాక్ రమ్మన్నాడు అనమాట. ఎయిట్కి రండి అన్నాడు. మరి ఇంతవరకు ఏం చేస్తా అని చెప్పి ఇక్కడ వన్ ఆఫ్ the mall అండి, బ్రూక్ ఫీల్డ్ మాల్ అని చెప్పి ఉంటుంది. ఈ బ్రూక్ ఫీల్డ్ మాల్ మరి చాలా పెద్ద మాల్. నేను అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను ఇప్పుడు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదంతా కూడా బ్రూక్ ఫీల్డ్ మాల్ అండి. ఇది చాలా పెద్ద మాల్. ఇది నేను ఒక సైడే చూపిస్తున్నాను, ఇంకా చాలా పెద్దది. ఇక్కడ ఏంటంటే మొత్తం లేని బ్రాండ్స్ అంటూ లేవండి, ప్రతి షాపులు ఉన్నాయన్నమాట. అన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ. చాలా రకాల చాలా రకాల షాప్స్, అన్ని బ్రాండ్స్, చాలా రకాల బ్రాండ్స్. రీబాక్ కానీ మొత్తం అదే ఇదని కాదండి, నేను టైటాను, జాకీ, చాలా బ్రాండ్స్ అండి, బాటా, ఎన్ని బ్రాండ్స్ ఉంటాయో మాక్సిమం బ్రాండ్స్ అన్ని ఉన్నాయన్నమాట ఈ మాల్లో.
ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఇంకెన్నో మంచి వీడియోస్ మీ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.